నమస్తే, welcome to 3T TV news. Nagar Kurnool జిల్లా కేంద్రంలో బీసీ సంఘాల సమావేశంలో బీసీ కార్యాలయంలో బీసీ పొలిటికల్ జేఏసీ దన్నోజు అరవింద్ చారి సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుడు 16 సంవత్సరాలు టీఆర్ఎస్ లో పనిచేసినటువంటి ఠాకూర్ బాలాజీ సింగ్ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ధన, శ్రమ, సమయాన్ని ఇచ్చి ప్రజలను చైతన్యం చేసి తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలు పోరాటంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఠాకూర్ బాలాజీ సింగ్ కు సరైన ప్రాతినిధ్యం తెలంగాణ పార్టీలో లేకపోయినప్పటికీ ఎవరొచ్చి ఏ సహాయం అడిగినా కాదనకుండా చేసేవాడు. తెలంగాణ ఉద్యమానికి సర్వం దారపోసిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. నాగర్ కర్నూలు ఎమ్మెల్సీ సీటు బహుజన బీసీ బిడ్డ అయిన బాలాజీ సింగ్ ఠాకూర్ కు టికెట్ ఇవ్వాలని బీసీ పొలిటికల్ జేఏసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం కాంగ్రెస్ పార్టీని కోరారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాల్లా నిరంజన్, నిరంజన్ యాదవ్, రాము, గొంగోజీ, మల్లేష్, తిరుపతయ్య తదితరులు బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఒక ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి సీటు కావాలని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీ సంఘాల సమావేశంలో ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున, జాతీయ బీసీ సంఘాల తరఫున మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేయడం ఏమిటంటే, మరి బాలాజీ సింగ్ ఠాకూర్ నాగర్ కర్నూలు జెడ్పీ వైస్ చైర్మన్గా ఉన్నందున ఆయన 16 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అతను ధనాన్ని, సమయాన్ని ఖర్చు చేసి ఎంతో పోరాటాలు చేసి ఆయన తెలంగాణ ఉద్యమానికి నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతోన మొదలుపెట్టినప్పుడు ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఆయన మరి ఈ నీళ్లు నిధులు వస్తాయని చెప్పేసి పనిచేసిండు, ఎంతోమందికి సహాయం చేసిండు. మరి అదే క్రమంలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోగా అతను కొన్ని అనివార్య కారణాల వలన కాంగ్రెస్ పార్టీలో 3 మండలాలకు వెళ్ళి ఎంపీటీసీలు, జెడ్పీటీసీల ఆయన అనుచరులతోన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఈనాడు మనకు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి ఎమ్మెల్సీ స్థానం మన బహుజన బీసీ బిడ్డ అయినటువంటి బాలాజీ సింగ్ ఠాకూర్ గారికి ఎమ్మెల్సీ టికెట్ కేటాయించాలని బీసీ సంఘాల తరఫున వాళ్ళకి సీఎం రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆయన క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటికీ కూడా ఆయనకున్న పరిచయాలతోన అందరికీ మోటివేషన్ చేసి పనిచేసి కాంగ్రెస్ గెలుపుకు పునాది రాయలాగా ఉన్నాడు. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు మన జిల్లా వాసి కాబట్టి మన జిల్లా వాసులను దృష్టిలో పెట్టుకొని న్యాయం చేశారని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ టికెట్ కేటాయించిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా ఉన్నటువంటి ఎవరైతే ఓటర్లు ఉన్నారో వారందరూ దయచేసి బాలాజీ